Bihar లో శివోహం. పాట్నాలో భారీ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. విరాట్ రామాయణ్ మందిర్లో రెండు వందల యాభై టన్ను సహస్ర శివలింగ ప్రతిష్టాపన వైభవంగా జరిగింది.
హరహర మహాదేవ అంటూ Bihar లోని పాట్నా శివనామ స్మరణతో మార్మోగింది. స్థానిక కేసిరాయలోని విరాట్ రామాయణ్ మందిర్లో సహస్ర శివలింగాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. ముప్పై మూడు అడుగుల ఎత్తు, రెండు వందల పది టన్నుల బరువున్న ఈ శివలింగాన్ని తమిళనాడులో తయారు చేశారు. ఏకశిలతో రూపొందించడం మరో విశేషం. పట్టిన సమయం పదేళ్లు. మహాబలిపురం నుంచి Bihar కు తొంభై ఆరు చక్రాల భారీ ట్రక్తో తరలించారు. నల్ల గ్రానైట్ తో రూపొందించిన ఈ భారీ శివలింగంలో వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలున్నాయి. ఈ సహస్రలింగ ప్రతిష్టాపన కార్యక్రమంలో బీహార్ సీఎం నితీష్ సహా ప్రముఖులు పాల్గొన్నారు. ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం ఇదే. మహావీర్ మందిర్ ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న విరాట్ రామాయణ్ మందిర్లో వేద మంత్రోచ్చారణ మధ్య భారీ శివలింగంతో పాటు మరో వెయ్యిన్ని డెబ్బై రెండు దేవతామూర్తుల్ని ప్రతిష్ఠించారు. మారేడు దళాలు సహా కోల్కతా, కంబోడియా నుంచి తెప్పించిన పువ్వులతో శివయ్యను అభిషేకించారు. ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాన్ని ఏర్పాటు చేయాలన్న పాట్నా హనుమాన్ టెంపుల్ కు చెందిన ఆచార్య కిషోర్ కునాల్ సంకల్పం ఈ ప్రతిష్టాపనతో సాకారమైంది. మహావీర్ మందిర్ ట్రస్ట్ కమిటీ నేతృత్వంలో భారీ శివలింగం సహా వివిధ దేవతామూర్తుల ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు.